అగ్రదేశాలైన అమెరికా, రష్యా, చైనాలతో భారత్ అన్ని రంగాల్లో కూడా పోటీ పడుతోంది. రీసెంట్గా చూసాం మనం, చైనానే దాటేసింది, ఎయిర్ ఫోర్స్లో థర్డ్ ర్యాంక్ సంపాదించుకుంది. అండ్ ఇప్పుడు ఇండియా 2035 నాటికి ఒక స్పేస్ స్టేషన్, తనకు సొంతగా ఒక స్పేస్ స్టేషన్ నిర్మించుకునేందుకు ప్రయత్నాలు అయితే చేస్తోంది. ఎందుకు ఈ స్పేస్ స్టేషన్ భారత్కి అవసరం అంటే ఏం చెప్తారు?
2035 నాటికి ఇండియా తన సొంతంగా ఒక అంతర్జాతీయ పరిశోధన ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ని అభివృద్ధి చేసుకోవడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. ఇది 2035 నాటికి అయిపోతుంది. ఇప్పుడు 2025 నుంచి 10 సంవత్సరాల్లో స్పేస్ స్టేషన్ మనకి రెడీ అయిపోతుంది. ఇప్పటికే రష్యాకి మిర్ స్టేషన్ అని ఒకటి ఉండేది, అది టైం అయిపోయింది. తర్వాత ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISSA అనేది ఒకటి ఉందన్నమాట. అది అమెరికా, యూరోపియన్ కంట్రీ అన్నీ సంయుక్తంగా, రష్యా కూడా అందులో భాగస్వామి. అక్కడ మన భాగస్వామి ఏమీ లేదు, అంటే మనకంటూ ఒక స్పేస్ స్టేషన్ లేదు. అభివృద్ధి కావాలి, అక్కడ పరిశోధనలు చేయాలి, అదంతా మనకి ఇంపార్టెంట్ అనమాట. మరి ఎలా ఇండియా అభివృద్ధి చెందుతుంది? ఈ స్పేస్ పవర్ అనేది కూడా అభివృద్ధి చెందింది అని చెప్పడానికి ఒక నిదర్శనం. కాబట్టి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లైన్లోనే ఇటు చైనా కూడా ఓ డెవలప్ చేసుకుంటుంది, అదేవిధంగా యూరోపియన్ కంట్రీస్ డెవలప్ చేస్తున్నాయి, అటు అమెరికా ఒకటి ఇంకోటి ఓన్గా డెవలప్ చేసుకుంటుంది. కాబట్టి ఇండియాకు ఒకటి కావాలి, లేదా అభివృద్ధి చెందిన దేశం అవ్వము. మిలిటరీ పరంగా అప్లికేషన్స్ ఉంటాయి, బయాలజీ అని, ఈ ఫోర్త్ ఇండస్ట్రియల్ రెవల్యూషను, తర్వాత ఎన్నో పంటలు, వీటన్నిటి మీద మనం పరిశోధన చేయాలన్నమాట. ఈ స్పేస్ పరిశోధన కూడా వీటన్నిటికి అనుకూలంగా మనం ఓన్ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ లాంటిది, అంటే అంతరిక్ష కేంద్రాన్ని ఒకటి నిర్మించుకుంటున్నాం. దీనికి అంత ఈజీ కాదండి, ఎన్నో బిలియన్స్ ఆఫ్ డాలర్స్, ఎన్నో వేల కోట్లు మనం ఖర్చు పెట్టవలసి వస్తుంది. ఎంతో హ్యూజ్ టెక్నాలజీ ఉంటుంది, కొన్ని వేల ఇండస్ట్రీస్ ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది అనమాట. ఈ స్పేస్ అంటే ఇస్రో నాయకత్వం వహించవచ్చు, కానీ కొన్ని వేల ఇండస్ట్రీలోని ప్రైవేట్ భాగస్వామ్యం దానికి ఉండవలసి వస్తాయి. A huge technology R&D develop చేయాలి, బడ్జెట్, గవర్నమెంట్ బడ్జెట్, ప్రైవేట్ పెట్టుబడులు ఎన్నో తీసుకొచ్చి మనం చేయవలసి వస్తుంది అనమాట. ఓన్ నావిగేషన్ డెవలప్ చేయాలి. అందుకనే ఇండియా గగనయాన అనేది ఒక మిషన్ ఇప్పుడు ప్రయోగించబోతున్నాం. తర్వాత ఈ చంద్రయాన్ అనేది ఎంతో చంద్రయాన్ 1, 2, 3లు ఎంతో ఎక్స్పీరియన్స్, చంద్రుడి మీదకి వెళ్ళడం, ఆ ఎక్స్పీరియన్స్ మనకు అవసరం అవుతుంది. తర్వాత మనం ఇప్పుడు రీసెంట్గా చేయబోయే గగనయాన్ అనేది ద్వారానే మనకి ఇది సాధ్యమవుతుంది అనమాట. తర్వాత నావిక్ అనేది, తర్వాత ఇప్పుడు international polar satellite launch vehicle, geo station, GSLV, geo synchronous satellite launch vehicles మనం డెవలప్ చేసుకున్నాం. దాని ద్వారా 4004 టన్నుల కంటే అతి పెద్దవి అక్కడ తీసుకెళ్ళాలన్నమాట, ట్రాన్స్పోర్టేషన్ చేయాలి. స్పేస్ అంటే అది సుమారు 500-600 కిలోమీటర్ల హైట్లో డెవలప్ చేస్తారన్నమాట దాన్ని. అక్కడికి మనం ఎన్నో కొన్ని టన్నులవైన విలువైన వస్తువులు అక్కడ చేరవేయాలి, అక్కడ దాన్ని సమకూర్చాలి. అంటే ఇది చాలా వ్యయ ప్రయాసాలతో కూడుకున్నదనమాట. వ్యయ ప్రయాసాలు అంటే డబ్బు, ఇటు కృషి, టైం టేకింగ్ అనమాట. కాబట్టి ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ 2035కి డెవలప్ చేయడం అంటే అమెరికా, రష్యా, చైనాలతో మనం ఈక్వల్ అయిపోయినట్టు అనమాట. కొంతమంది బిగ్గెస్ట్ స్పేస్ పవర్ అయిపోతుంది. అది 145 కోట్ల మంది అభివృద్ధికి ఆ స్పేస్ టెక్నాలజీ అనేది చాలా చాలా ఎసెన్షియల్. రాబోయే యుద్ధాలు కూడా స్పేస్ వార్లండి, భూమి మీద జరగవు, స్పేస్ వార్లే జరుగుతాయి. ఈవెన్ న్యూక్లియర్ వెపన్స్ కూడా స్పేస్లోనే మోహరించే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు ఇండియా అసాట్ అనేది తయారు చేసుకున్నాం, యాంటీ శాటిలైట్ అనేది. చైనా ఉంది, రష్యాకు ఉంది, అమెరికాకు ఉంది. అంటే శాటిలైట్ను కూడా కూల్చే మిసైల్స్ మనం తయారు చేసుకున్నాం. ఫ్యూచర్లో అక్కడి నుంచి వేస్తారు. ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా ఇప్పుడు ఐరన్ డోమ్ అని, గోల్డెన్ డోమ్లని, ఇటు చైనా కూడా ఒకటి, రష్యా కూడా ఒకటి తయారు చేస్తుంది. మనకు కూడా ఒకటి అవసరం అవుద్ది అనమాట గోల్డెన్ టైంలో, గోల్డెన్ డోమ్ లాగా. కాబట్టి వీటన్నిటికీ అంటే స్పేస్ ఒకటి, అంతరిక్ష పరిశోధనలు, అగ్రికల్చర్కి సంబంధించి అన్ని రకాల పరిశోధనలు, మిలిటరీ అన్నింటికీ ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ అవసరం. అభివృద్ధికి ఒక నిదర్శనం. కాబట్టి ఇండియాకి 2035 నాటికి స్పేస్ స్టేషన్ వస్తుందంటే దానికి ఇప్పుడు పాలసీ తయారు చేస్తున్నారంటే ఇది అద్భుతమైన విజన్తో తయారు చేసేదని మనం చెప్పుకోవచ్చు.